అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకో కొత్త కోణంలో నడుస్తూ ఉన్నాయి. ఎన్నికలు జరిగిన తర్వాత ఒక్క సంవత్సరంలోపే కూటమి మీద కొంత వ్యతిరేకత అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి ఆదరణ, ఆప్యాయత కూటమి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి రావట్లేదు. నాకు తెలిసి, రాజకీయ విశ్లేషకులకి తెలిసి, ఓడిపోయినటువంటి ఒక నేతని సంవత్సరంలోపు 6 నెలల్లోపే ఆ నేతకి అంత జనాదరణ రావటం అనేది మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్లోనే చూస్తున్నాం. సో ఇది కాదు అంటే ఎవరన్నా కామెంట్ చేయొచ్చు, తప్పేం లేదు. సో ఇక మనం టాపిక్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఆదరణ ఎంత ఉందనేది మనం సోషల్ మీడియా ద్వారా కావచ్చు, శాటిలైట్ ఛానల్స్ ద్వారా కావచ్చు, చాలా బాగానే చూస్తూ ఉన్నాం. సో అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి కూటమి యంత్రాంగానికి ప్రజలు ఏమాత్రం ఆదరిస్తున్నారు, ప్రజలు ఉన్నటువంటి ఆ మేనిఫెస్టోని ఏ విధంగా అమలు చేస్తున్నారు అనేది సంవత్సరం దాటిపోతున్నా పెద్దగా రెస్పాన్స్ అయితే ప్రజల నుంచి రావట్లేదు. పర్వాలేదు, బాగుంది అనే కోణంలోనే ఉంది కానీ బాగుంది అని గట్టిగా చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మిగతా ఇచ్చినటువంటి సూపర్ 6లో పథకాలు ఇంకా చేయాల్సిన 3-4 పథకాల దాకా ఉన్నాయి, అవి చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఇవి కాకుండా చెప్పకుండానే కొన్ని పథకాలు క్రియేట్ చేసి జనానికి అందించిన పరిస్థితులు ఉన్నాయి. జనాలు ఇంకా ఆ ఆలోచనలోనే ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ కనుక ఆయన ఈ కోణంలో మరలా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి కన్నా సీనియరు, జగన్మోహన్ రెడ్డి తెలియని వాడు ఎంత ఇస్తే ఈయన చూసైనా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తారని చెప్పేసి జనాలు మేబీ ఓట్లు వేసి ఉండొచ్చు. కానీ అవన్నీ ఇప్పుడు జరిగే పరిస్థితి కాదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలకు సంబంధించి ఇవాళ పొదిల్లో జరిగినటువంటి ఆ కార్యక్రమం, పొగాకు రైతులకు మద్దతుగా వచ్చినటువంటి ఆ కార్యక్రమంలో కూటమి వెళ్ళకూడదు అనుకుంది, వెళ్ళి అక్కడ డిస్టర్బ్ చేశారు. అదేవిధంగా పల్నాడు జిల్లా రెంటపాళ్లకు వచ్చినప్పుడు కూడా పర్మిషన్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారు. 100 మందితోనే 50 మందితోనే చేయాలన్నారు. అక్కడ ఇబ్బంది జరిగింది. జనాలు విస్తృతంగా వచ్చారు. చూడండి, ఇక తర్వాత తెనాలిలో జరిగినటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా వాళ్ళ పరామర్శించడానికి వెళ్ళి పోలీసుల ద్వారా బాధింపబడినటువంటి వ్యక్తులు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా జనాలు తండోపతండాలుగా విపరీతంగా వచ్చారు. ఇక నెల్లూరు సభ అంటే క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత నిన్న జరిగినటువంటి Chittoor మామిడి రైతులు కూడా ఆయన సంఘీభావాన్ని తెలపడానికి మార్కెట్ యార్డుకి వెళ్ళినప్పుడు నిన్న తక్కువ మందితో రావాలని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో కొంచెం ఎందుకు డిస్టర్బెన్స్, వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారమే వెళ్దాం అనుకుంటూ జనాలను కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని అంతమంది రావద్దు, కొంచెం తగ్గించుకున్నాను. కానీ జనాలు ఆగరు కదా, జనాలు విపరీతంగా ఇసకేస్తే రాలనంతమంది జనం, ఇసకేస్తే రాలనంతమంది జనం ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. వద్దు అన్నా కూడా జనాలు విపరీతంగా Chittoor ఆ జిల్లా గజగజలాడే విధంగా జనాలు రావడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమికి ఆదరణ ఎంతవరకు ఉంది? కూటమిని ప్రజలు ఏ విధంగా మనసులో పెట్టుకున్నారు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది ఈ చిన్న విషయం ద్వారా అర్థం చేసుకుంటే లాజిక్ అర్థమవుతుంది. సో మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఇంకా ఈ ఎలక్షన్కి 4 సంవత్సరాలు టైం ఉంది. ఇప్పుడే తిరుగుతూ ఉన్నారు, ఇప్పుడే ఇంత జనాదరణ ఉంటే మరలా ఆయన పాదయాత్ర అంటాడు, ఇంకొక యాత్ర అంటాడు. ఇవన్నీ కూడా కూటమి తట్టుకునే పరిస్థితి అయితే నాకైతే కనిపించట్లేదు. రాజకీయ మేధావులు, రాజకీయ విశ్లేషకులు, జర్నలిస్టులు, సోషల్ మీడియాలో కావచ్చు, శాటిలైట్ ఛానల్స్లో కావచ్చు, అన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఆదరణ అయితే ఉంది. గెలుపు ఓటములు తీసి పక్కన పెట్టేసి ప్రస్తుతానికి జగన్ వస్తే మాత్రం జనం మాత్రం విపరీతంగా వస్తున్నారు. దీన్ని కట్టడి చేయడానికి కూటమి ప్రభుత్వం వారికి ఎంత అవకాశం ఉంటే అంత కట్టడి చేస్తున్నారు. పోలీసుల ద్వారా కావచ్చు, ఆర్డర్స్ ద్వారా కావచ్చు, ఆపాలనే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎంతైతే ఆపాలని చూస్తున్నారో జగన్మోహన్ రెడ్డి క్రేజీ అంతగా పెరిగి రెట్టింతలు పెరిగిపోతుంది. సో నా సలహా ఏంటంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి ఏ కార్యక్రమం పెట్టినా కూడా వదిలేసేయండి. నిజంగా వదిలేస్తే అంతమంది జనం అయితే వస్తారో రారో మీరే గమనించండి. సో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి సభలకి గతంలో కూడా ఆయన సభలకి జనం విపరీతంగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఆయన ఓడించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆయన నచ్చలేదు, ఒక్క అవకాశం ఇవ్వమన్నారు, ఒక్కసారి ఇచ్చారు. మరలా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. మరి వెంటనే ఒక్క సంవత్సరంలోపే జగన్మోహన్ రెడ్డికి ఇంత జన సందోహం రావటం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఎందుకంటే కూటమి మీద జనాలకి ఒక సంవత్సరానికి వెగటు వచ్చిందా ఏంటనేది కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అవి కరెక్ట్గా నెరవేర్చి ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా కూటమిని మర్చిపోరు. జగన్మోహన్ రెడ్డికి అంతమంది వెళ్ళరు. సో ఇదనమాట. నెక్స్ట్ ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు, ఏ స్కీములు అంటారు, ఏ యాత్రలు అంటారు అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.